దేవుడు ఇంటిమేషన్ ఇస్తూ ఉన్నాడు. సర్వసాధారణంగా దేవుడు తన యొక్క ఉగ్రతను, దేవుడు తాను చేసేటువంటి దాన్ని ఒకవేళ ప్రజలకి ఏదైనా కీడు చేయాలి అని అనుకుంటే దేవుడు అకస్మాత్తుగా చేయడు. దేవుడు ఒకవేళ పాపం చేస్తే ఉగ్రతను వెంటనే కురిపించడు. దేవుడు అవకాశాన్ని ఇస్తాడు. దేవుడు అవకాశాన్ని ఇస్తాడు. సొదొమ గొమొర్రా ప్రజలకు దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. ఇద్దరు దేవదూతలను పంపించి ఇదే సమాచారం తీసుకుని వెళ్ళండి, మారితే సరే, మారకపోతే అందరినీ నాశనం చేస్తాను అని అన్నాడు. ఈ సమాచారం వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ సమాచారాన్ని వారు వినటానికి ఇష్టపడలేదు. ఈ సమాచారానికి వైదొలిగి వారితో పాపము చెయ్యాలి అని ఆశపడ్డారు. సమాచారం వారి దగ్గరికి పోకపోతే వచ్చినటువంటి కార్యం, జరిగినటువంటి కార్యం ఏంటో తెలుసా? ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అని అంటే, దేవుడు లోతును తప్పించాడు. ఎందుకు తప్పించాడు? యోబు నీతిమంతుడు యథార్థవంతుడు అని కాదు. దేవుడు లోతుని ఎందుకు తప్పించాడు అని అంటే అబ్రహాము కారణము చేత. అబ్రహాము కారణం చేత దేవుడు లోతుని తప్పించాడు. ఇదే సమాచారాన్ని లోతు ఎవరి దగ్గరికి చేరేశాడో తెలుసా? తన అల్లుల దగ్గరికి చేరేశాడు. అయ్యా, దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేసేయాలని అనుకుంటున్నాడు, ఈ పట్టణం నాశనం అయిపోతూ ఉంది, దయచేసి నాతో రండి అని అంటే ఆ వారి యొక్క అల్లుల్లో అన్నటువంటి మాట ఏంటో తెలుసా? లోతు అన్నటువంటి మాటలను వారు అవహేళన చేశారు. వారు అవహేళన చేసి నవ్వారు. ఇంకా దేవుడు ఆగలేక ఆ ఇద్దరు దేవదూతలు లోతును ఆయన భార్యను ఇద్దరు కూతుర్లను లాక్కుని పోయారు. లాక్కుని పోయిన తర్వాత నీవు ఆ కొండ ప్రాంతం వెళ్ళు అని అంటే లోతు అన్నాడు, అయ్యా అయ్యా నేను వెళ్ళను అని అన్నాడు. ఎక్కడికి వెళ్ళాడు? సోయారు అనేటువంటి ప్రాంతం వెళ్ళాడు. లోతు 5 ప్రాంతాల యొక్క కలయికను లోతు ఎన్నుకున్నాడు. ఆ 5 ప్రాంతాలు ఏంటంటే, 1 సొదొమ, 2 గొమొర్రా, 3 ఆద్మ, 4 సెబియోయిలు, 5 సోయార. ఈ 5 ప్రాంతాల కలయికను ఎన్నుకున్నాడు కాబట్టి ఆయన్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు అని అంటే, ఆయన ఎక్కడికి పారిపోయాడు అని అంటే సోయారు అనేటువంటి ప్రాంతం పారిపోయాడు. ఎప్పుడు? రాత్రికి రాత్రే, రాత్రికి రాత్రే. కరెక్ట్గా ఆయన సోయారు అనేటువంటి ప్రాంతం వెళ్ళినప్పటికీ తెల్లవారింది. తెల్లవారంగానే జరిగినటువంటి పని ఏంటో తెలుసా? దేవుడు అగ్ని గంధకములను కురిపించాడు. అగ్ని గంధకములను కురిపించాడు. మొత్తం ఆయన నాశనం చేసి పాడేశాడు. నాశనం చేసి పాడేశాడు.
అక్కడ ఇప్పటికీ కూడా ఒక మొక్క కూడా మొలవని స్థితిలో ఉన్నది. ఒక మొక్క కూడా మొలవనటువంటి స్థితిలో దేవుడు దానిని అరణ్యముగా చేసి పాడేశాడు. మరి ఎన్నడూ ఎవడు నివసించకుండా దేవుడు దాన్ని పూర్తిగా నాశనం చేశాడు. పూర్తిగా నాశనం చేశాడు. ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ఆ పరిస్థితి ప్రస్తుత పరిస్థితికి సరిపోతూ ఉన్నది. సొదొమ గొమొర్రాలో మనం ఎలాంటి పరిస్థితిని చూసామో ప్రస్తుత పరిస్థితులు కూడా అవే. ప్రస్తుత పరిస్థితులు కూడా అవే. దేవుడు తన దాసుల ద్వారా వర్తమానాన్ని పంపిస్తూ ఉన్నాడు. దానిని నీవు నేను వినకపోతే, మనం మారకపోతే సొదొమ గొమొర్రాకు పట్టిన గతే నీకు నాకు పడుతుంది. ఎందుకు ఈ మాటలు నేను మీకు చెప్తున్నానో తెలుసా? దేవుడు తన ఉగ్రతను కురిపించే ముందు దేవుడు సమాచారాన్ని ఇస్తాడు.